Adoni 3 town police station పరిధిలో అక్రమంగా మట్కా నిర్వహిస్తున్న నలుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 2,51,600 రూపాయలు నగదు మరియు 25 లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ సోమన్న తెలిపారు. బళ్ళారిలో ఉంటున్న శ్రీకాంత్ రెడ్డి ఈ మట్కా నిర్వహణకు ప్రధాన సూత్రధారిని తెలిపారు. నిరంతరం మట్కా దాడులు నిర్వహిస్తుంటామని డీఎస్పీ తెలిపారు.
సార్ పేరు లాస్ట్ చెప్పండి సార్.
ఓకే, ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే మట్కా ఆర్గనైజర్ని అరెస్ట్ చేసినాము. ఇతన్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏమంటే ఫస్ట్ 1/11/24 తేదీ ఇద్దరు మట్కా బీటర్లని ఇక్కడ ఆదోని పట్టణంలో అరెస్ట్ చేసినాము. ఒకతని పేరు వచ్చి ఆలీ హుసేను, ఇంకొక అతని పేరు ఈరప్ప, తర్వాత ఇంకొక అతని పేరు కూడా ఉంది, అతను చాంద్ బాసా. వీళ్ళంతా కలిసి వీళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ 114/24. ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద, వ్యవస్థీకృత నేరం కింద కేసు నమోదు చేసినాము. వీళ్ళ యొక్క సెల్ ఫోన్లు పరిశీలిస్తే సెల్ ఫోన్లు వీళ్ళు బళ్ళారికి శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తికి ఇస్తున్నారు. శ్రీకాంత్ రెడ్డి దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నాడు. కాబట్టి ఫస్ట్ ఏమో ఇద్దరిని అరెస్ట్ చేసినప్పుడు 35,500 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. తర్వాత అది ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తూ శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసినాము. అతని వద్ద కూడా సెల్ ఫోన్ సీజ్ చేసుకున్నాము. సెల్ ఫోన్లో ఉన్న వాట్సాప్లో ఉన్న సమాచారాన్ని బట్టి మరియు అతని దగ్గర 2,15,600 రూపాయలు సీజ్ చేసినాము. తర్వాత గ్రే నోకియా ఫోన్ సీజ్ చేసినాము. 10 లీటర్ల నాటుసారాయి కూడా సీజ్ చేసినాము. అతను పెద్ద ఎత్తున మన ఆదోనిలో మటక నడవడానికి పెద్ద ఎత్తున కారణమైనందున అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. తర్వాత ప్రతి ఇల్లు సోషల్ లెవెల్ పైన కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాము. ఇంతకు ముందు మన ఆదోని దాటి ఎవరు పోలేదు అరెస్ట్ చేసేదానికి. అతను బళ్ళారిలో ఉంటున్నాడు, బళ్ళారిలో ఉండి ఆపరేషన్ నడుపుతున్నాడు. మేము బళ్ళారిలో ఉన్నా కూడా ఇక్కడి నుండి మనం డబ్బులు తీసుకుంటున్నాడు కాబట్టి నేరమే అవుతుంది, ఎక్కడి నుండి చేసినా నేరం అవుతుంది కాబట్టి అతన్ని అరెస్ట్ చేసినాము. మటకా పైన మనం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, కఠినంగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇతర కూడా ప్యాకాట కానీ లేదా ఇల్లీగల్ లిక్కర్ సేల్ కానీ ఇంకా ఏదైనా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన కఠినంగా చర్యలు ఉంటాయి.
సార్ మొత్తం ఎంతమంది అరెస్ట్, అమౌంట్ ఎంత సార్ టోటల్?
అదే ఇప్పుడు ఈరోజు వచ్చి ఇద్దరు అరెస్ట్ చేసినాము. 2,15,600 రూపాయలు స్వాధీనం చేసుకున్నాము. తర్వాత 10 లీటర్లు కూడా స్వాధీనం చేసుకున్నాము. ఇంతకు ముందు అరెస్ట్ చేసినప్పుడు 35,500 రూపాయలు స్వాధీనం చేసుకున్నాము. తర్వాత అప్పుడు 15 లీటర్లు సారాయి వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకుని రిమాండ్ పంపించినాం. అప్పుడు కూడా ఇద్దరే, ఆలీ హుస్సేను, తర్వాత కే ఈరప్ప. చాందబాషది ఉంది, చాందబాష వాట్సాప్లో ఉందన్నమాట. ఇతను వాట్సాప్లో కూడా ఉన్నాయి, ఇంకా మా దగ్గర సమాచారం ఉంది, అది ఇప్పుడు చెప్పకూడదు. అది వాళ్ళు మళ్ళీ దొరికినప్పుడు సమాచారం నడిపే వాళ్ళ ఆధారంగా దొరికినప్పుడు వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాము.
మీ పేరు?
అదే బి సోమన్న, ఆదోని డిఎస్పి.